ఆర్టీసీ కాలనీలో ఓ గోడౌన్లో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. మంటలు సమీపంలో దుకాణానికి వ్యాపించాయి. గమనించిన స్థానికులు ఫైర్ స్టేషన్ సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలానికి చేరుకున్నారు ఫైర్ సిబ్బంది. మంటలు అదుపులోకి తీసుకొచ్చారు. ఈ ప్రమాదంలో భారీగా ఆస్తి నష్టం జరిగినట్టుగా పోలీసులు భావిస్తున్నారు. షార్ట్ సర్క్యూట్ తోటే మంటలు చెలరేగినట్టుగా తెలుస్తోంది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ కుమార్ జనతన్ కుమార్, అసలు ప్రమాదం ఎలా జరిగింది, ఏం చెప్తున్నారు స్థానికులు?
Thank you Satish. మొత్తానికి గత కొంతకాలంగా తెలంగాణ వ్యాప్తంగా చూస్తున్నట్టయితే చాలా అగ్ని ప్రమాదాలు అయితే జరుగుతున్నాయి. మొత్తానికి ఆస్తి ప్రాణ నష్టం కూడా వాటిల్లుతుందని చెప్పొచ్చు. ఈ ప్రమాదాలు చాలా వరకు షార్ట్ సర్క్యూట్ వల్లే జరుగుతున్నాయని కూడా చెప్పొచ్చు. సాధారణంగా రసాయనాలు, బాణసంచ మరియు ప్లాస్టిక్ కర్మాగారంలో అగ్ని భద్రత ఉంచాల్సిన అవసరం ఉంది. మొత్తానికి దీన్ని మనం చూసినట్టయితే తాజాగా హైదరాబాద్ లో కాటేదాన్లో అగ్ని ప్రమాదం జరిగింది. అలాగే శంషాబాద్ కావచ్చు, ఇలా నాంపల్లి కావచ్చు, ఇలా పలు చోట్ల అయితే వరుసగా అగ్ని ప్రమాదం చోటు చేస్తుంది. మరోవైపు మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్ పరిధిలో ఆర్టీసీ కాలనీ ఒక ఇంట్లో యాసిడ్ ఫెనాయిల్ గోడౌన్ దుకాణం అయితే నిర్వహిస్తున్నారు. అందులో అకస్మాత్తుగా మంటలు వ్యాపించి అగ్ని ప్రమాదం అయితే సంభవించింది. పెద్ద శబ్దాలతో మంటలు భారీగా వ్యాపించడంతో అక్కడ ఉన్న ప్రజలు కూడా భయాందోళనకు అయితే గురయ్యారు. అలాగే స్థానికులు కొంత ధైర్యం చేసి మంటలను అయితే అదుపు తెచ్చేందుకు కూడా ప్రయత్నం చేశారు. కానీ మంటలు అదుపులోకి రావకపోవడంతో ఫైర్ సిబ్బందిని అయితే ఆ సాయం కోరడంతో మొత్తానికి ఫైర్ సిబ్బంది కూడా అక్కడికైతే చేరారు. మొత్తం అక్కడ ఉన్న ఏదైతే మంటలు కూడా అదుపు తెచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఆస్తి నష్టం ఎంత జరిగింది అనేది ఇప్పటి వరకు అయితే ఇంకా వివరాలు అయితే తెలియదు. మొత్తానికి ఏదైతే ఈ మల్కాజ్గిరికి సంబంధించి ఆ ఈ ఇంట్లో పెద్ద శబ్దం రావడంతో అక్కడ ఏదైతే భయాందోళనకు గురవడంతో స్థానికులు కూడా వెంటనే ఫైర్ సిబ్బందికి అలాగే ఆ ఏదైతే పోలీసులు కూడా సమాచారం అయితే ఇచ్చారు. మొత్తానికి ఇది ఒక ఆయిల్ గోదాంలో పెద్ద ఎత్తున అయితే మంటలు చెలరేగి మొత్తానికి ఫైర్ సిబ్బంది కూడా ఘటనా స్థలానికి చేరుకొని మంటలు కూడా అదుపు తెచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మొత్తానికి పెద్ద శబ్దం రావడంతో కూడా చుట్టుపక్కల ప్రజలు కూడా చాలా భయాందోళనకు గురయ్యారు. ఎందుకంటే ఒకవేళ అందులో గ్యాస్ సిలిండర్ కావచ్చు లేదా బాణసంచ ఏమైనా ఉందేమో అని ఫస్ట్ గా భయపడ్డారు. కానీ అది ఏదైతే ఆయిల్ గోడౌన్ కావడంతో ఈ ఆయిల్ కూడా మంటలు చాలా వేగంగా వ్యాపిస్తాయి. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఫైర్ సిబ్బంది కూడా హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని ఆ మంటలు కూడా అదుపు తెచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు Satish.
Right, thank you Kumar. Right, thank you Kumar.